నమస్కారం గురుగారు. గురుగారు, మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరం కాబట్టి వృశ్చిక రాశి వారికి సంబంధించండి మనకి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మ. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం వచ్చేసి రెండుగా ఉంటుంది, వ్యయం వచ్చేసి పద్నాలుగుగా ఉంటుంది. అలాగే రాజపూజ్యం వచ్చేసి ఒకటిగా ఉంటుంది, రాజ్య అవమానం ఐదుగా ఉంటుంది. అంటే వీరికి మెచ్చుకునే వారికన్నా కూడా తిట్టేవారు ఎక్కువగా ఉంటారు.
ఎక్కువ ఉంటుంది.
అలాగే వచ్చేదానికన్నా కూడా పోయేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. వీరి అక్షరాలను చూస్తే ఏ అక్షరాలతో వీరి వృశ్చిక రాశి వర్తిస్తుందంటే తో, నా, ని, ను, నే, నో, యా, ఈ, యు ఈ యొక్క అక్షరాలు కలిగిన వారు వృశ్చిక రాశికి సంబంధించిన వారిగా పరిగణించవచ్చును. అయితే ఈ సంవత్సరం వారికి గురువు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు, శని ఐదో స్థానంలో ఉండడం చేత అంత లాభదాయకంగా ఉండదు, అలా నష్టం ఉండదు.
మీడియం ఉంటుంది.
మీడియంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మంచి అవుతుంది, చెడు అవుతుంది, రెండు ఉంటాయి. కాబట్టి కొద్దిగా వారు జాగ్రత్త చేయడం మంచిది. ఎందుకంటే శుభకార్యాలు చేస్తారు, దాంతోనే ఎక్కువ ఖర్చు అవుతాయి. అంటే ఇటు మంచి పని, నష్టపోయే పని రెండు ఉంటాయి. కాబట్టి కొద్దిగా చేసే కార్యక్రమం కానీ చేసే పూజ కానీ ఏదైనా చేసేది కొద్దిగా చూసుకుంటూ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ చేయడం మంచిది. వ్యాపారంలో కూడా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. అంత లాభదాయకంగా వారికి పైకి వెళ్ళే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒక్కసారిగా వృద్ధి రేట్ అనేది ఉండదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఉంటుంది.
స్టెప్స్ ఎలా?
కొన్నిసార్లు కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వీరు కూడా ఆశించిన పదవులు ఏవైతే ఉంటాయో ప్రమోషన్స్ కానీ, అలాగే రాజకీయ నాయకుల్లో స్థానాలు ఎక్కువ పెద్ద స్థాయికి వెళ్ళడం అనేది ఆశించిన స్థానాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అంత త్వరగా వారికి లభించే అవకాశం లేదు. కొద్దిగా కష్టపడితే పైకి ఎదిగే అవకాశం ఉంది. ఒకటికి రెండు సార్లు శ్రమ చేస్తే తప్ప వీరికి పైకి వెళ్ళే అవకాశం లేదు, అంత ప్రమోషన్ లభించే అవకాశం లేదు. కాబట్టి శ్రమ అనేది అధికంగా ఖర్చు అవుతుంది, దానికి సంపాదించి ఆ యొక్క ఫలితం అనేది వస్తుంది, కానీ కొద్దిగా నిదానంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క రాని బాకీలు ఏవైతే ఉంటాయో, మీరిచ్చి బయటిచ్చి మొండి బాకీలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మాత్రం తీవ్రమైన ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆ బాకీలు ఇచ్చిన వారు వివాదం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాదాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఆ విషయంలో చూసుకొని కఠిన నిర్ణయాలు తీసుకున్నా కూడా ఆచరణ మాత్రం వీళ్ళకి సాధ్యం కాదు. చాలా కఠినాతి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఆచరించడంలో కొద్దిగా వెనుకబడి ఉంటారు. ఆ విషయాన్ని కూడా వీరు చూసుకొని ఆలోచించుకోవాలి. న్యాయవృత్తి అలాగే డాక్టర్లు ఇతర రంగాల వారికి కూడా కొద్దిగా కింది మీద పైకి కిందికి హెచ్చు తగ్గులు ఉండే అవకాశం వారి యొక్క వృత్తిలో కానీ అలాగే వేరే సమస్యలలో కానీ ఉండే అవకాశం ఉంది. అలాగే ఏవైతే సెంటిమెంట్గా వస్తున్న మీ యొక్క ఆస్తులు ఉన్నాయో ఆస్తులను కూడా కోల్పోయే అవకాశం లేదా అమ్ముకునే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండి వాటిని కాపాడుకునే ప్రయత్నం చేసి ఆ యొక్క ఆస్తులను కూడా కాపాడుకోవాల్సిందిగా తెలుసుకోవచ్చు. అలాగే ఏవైతే మానసికంగా వీరు చింత చింతన పడుతూ ఉంటారో దాని ద్వారా చిల్లర తగాదాలు ఎక్కువ అవుతాయి. చీటికి మాటికి మీ మీద నిందలు వేసేవారు ఎక్కువ అవుతారు సమాజంలో. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు దుష్టో దూరవర్జిత అనేటట్టుగా దుష్టునికి దూరంగా ఉండడం అనేది మంచిది. కాబట్టి మీరు సమాజంలో ఎవరైతే మంచివారో వారితో ఉండడం అనేది శ్రేయస్కరంగా మీకు మంచిదిగా చేసుకోవచ్చు. అలాగే నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరినైతే మీరు నమ్ముతారో ఆ నమ్మిన వారే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వారు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించుకొని చేయడం మంచిది. దాన ధర్మములు మాత్రం వీరు విరివిరిగా చేస్తూ ఉంటారు, విశేషంగా చేస్తారు.
ఓకే.
దాని ప్రభావం చూసుకుంటూ ఆ దాన ధర్మములు చేసినా కూడా కొద్దిగా చూసుకుంటూ చేసుకొని వారి యొక్క కుటుంబ సమస్యలు, కుటుంబ పరి పరిస్థితిని కూడా గమనించుకొని చేసుకుంటే మాత్రం వారు చాలా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ దాన ధర్మాల వల్ల.
అయితే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు అంటే ఏమైనా ఉన్నాయండి?
ఆరోగ్య సమస్యలు వీరికి సంబంధించి మాత్రం మిశ్రమంగా ఉన్నాయమ్మా. మానసిక చింతన ఉంటుంది, మాన మైండ్లో ఎప్పటికీ ఒక ఆలోచన రన్ అవుతూ ఉంటుంది. కాబట్టి వీరు ధ్యానం చేయడం అనేది చాలా ఉత్తమం. ఏకాగ్రతను పెంచుకొని ధ్యానం మీద దృష్టి చేసి మనసును నిశ్చలంగా ఎలాంటి కదలిక లేకుండా ప్రశాంతంగా ఉండే పరిస్థితిని తెచ్చుకోవడం అనేది చాలా మంచిది. ఆ దాని ద్వారా మాత్రం వారు లాభం చేకూర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి వారు దాదాపుగా ఏకాగ్రతను సంపాదించుకోవడానికి, మానసికంగా ఎలాంటి రంది లేకుండా చూసుకోవడానికి మాత్రం చేయాలి. శని ప్రభావం ద్వారా ఉంటుంది కాబట్టి మానసిక ప్రశాంతత లేకపోవడం. కాబట్టి మీరు ఏదైనా ఈ రాశి వారు చేస్తే వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా శని ప్రభావంతో మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శనివారం శనివారం ప్రదక్షిణాలు చేయడం కానీ, లేదా శంకరునికి అభిషేకం చేయడం, మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయడం కానీ చేస్తే వారికి ఆ ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది.
అయితే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా ఏ విధంగా ఉండొచ్చు అంటారండి?
వివాహ ప్రయత్నాలు చేసిన వారికి ఈ సంవత్సరం అనుకున్నంత త్వరగా వారికి చేకూర్చే అవకాశం లేదమ్మా. కాకపోతే వారికి తప్పకుండా ఈ సంవత్సరం చివరి వరకు కూడా పెళ్ళి అయ్యే అవకాశం ఉంది. అనుకున్న వెంటనే వారికి కాకపోవచ్చు, కానీ పెళ్ళి మాత్రం తప్పకుండా అనుకుంటే జరుగుతుంది, కొద్దిగా లేటుగా.
లేట్గా అంటారు.
మిగిలిన అన్నీ కూడా కొద్దిగా ఆలస్యం అవుతాయి కానీ అన్నీ జరుగుతాయి. ఈ రాశి వారికి ఎలాంటి భయం లేదు. కాకపోతే దేవుని ఆరాధన అంటే చెప్పినట్టుగా సోమవారము లేదా మంగళవారము, శనివారం ఈ మూడు వారాల్లో ఏదో ఒక రోజు గుడికి వెళ్ళడం, తప్పకుండా ఆంజనేయ స్వామికి లేదా నవగ్రహాలకు లేదా శంకరునికి అభిషేకం చేయడం ద్వారా వీరు ఆ యొక్క ఏదైతే ప్రభావం ఉంటుందో ఆ ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు మనం.
చాలా చక్కగా తెలిసారు గురుగారు, ధన్యవాదాలండి.